హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మళ్ళీ ఇంకొక వంటతోనైతే మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు ఏం చేస్తున్నా అంటే పావ్ బాజీ చేస్తున్నా. ఈ పావ్ బాజీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నా, మేము ఇంతవరకు ఎప్పుడు తినలేదు. ఎందుకంటే ఇది మన సైడ్ ఇది మహారాష్ట్ర దిక్కు తింటారట. అయితే ఇది ఎందుకు ఈరోజు స్పెషల్ చేస్తున్నా అంటే, తిండిపోటీ వీడియోలలో ఏంటంటే ఎక్కువ శాతం అడిగేది ఏంటంటే అక్క పావు బాజీ చేయి, పావు బాజీ చేయమని అడుగుతారు. కాబట్టి ఆ రెసిపీ అయితే నేనైతే వీడియోస్ చూసిన యూట్యూబ్లో, దాంతో ఎట్లా అంటే అలా చేసినట్టుగా ఫ్రై చేద్దామని చేస్తున్నా. ఇంకోటి ఏంటంటే ఈ టేస్ట్ ఎట్లుంటుందో నాకు తెలియదు, ఎందుకంటే బన్నుతో కాబట్టి స్వీట్గా ఉంటుందా ఎట్లుంటుందో తెలియదు. ఇంకోటి నాకు స్వీట్ అంటే జర ఎక్కువ ఇష్టం ఉండదు. బ్రెడ్ ఆమ్లెట్ అయితే మంచిగా ఉంటుంది. ఫస్ట్ కూడా బ్రెడ్ ఆమ్లెట్ ఎట్లుంటుంది అనుకున్నా, కానీ తర్వాత వేసినాక మంచిగా నచ్చింది, అప్పుడప్పుడు వేసుకుంటాము. కానీ ఈ పావు బాజీ రెసిపీ అయితే బాగా తినలేదు ఎప్పుడు, నేను తింటే తిన్నాను ఎప్పుడైనా తినలేదు. ఇక ఫస్ట్ అయితే చెప్తా, కలర్ఫుల్గా మంచిగా ఉంది కదా, చూడాలి ఎట్లా ఏదో సారీ. ఇది కట్ చేయమంటే ఎట్లా కట్ చేస్తుంది
చిన్న చిన్న ముక్కలు కావాలంటే ఇట్లా కట్ చేయాలి కదా.
ఎట్లా కట్ చేస్తారా?
ఇక పట్టుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి
ప్లేట్ ఖరాబ్ అవుతుంది, గుంతలు గుంతలు పడుతుంది.
బతిపేట అయిపోయింది. సరే
సరే, మొత్తం పొట్టు పొట్టు ఉడికింది, వాడిందా కొంచెం ఎక్కువ వాడలే. కానీ బంద్ చేసినప్పుడు మొత్తం మాడిపోదా. వాటర్ మళ్ళీ పొంగిపోతుంది, అందుకే ఎక్కువ తక్కువ వాటర్ వేయలేదు.
మనం
ఈ మెత్తగా అంటుకుని వాటర్ పోసి అంట ఎక్కువ తక్కువ వద్దామంటే మాడిపోతుంది అది, అందుకే వేరే తీసి అంట. అబ్బో మాడవాసన వస్తాయి అంత ఎక్కువేం మాడిపోలేదు. దీని అయితే ఈ పేస్ట్ లెక్క వేసేస్తున్నా. సరే ఓకే. ఫస్ట్ క్యారెట్, పచ్చి బఠానీ, ఆలుగడ్డ మొత్తం మూడు పొట్టు వేసి ఉడకబెట్టిన.
వాడు వెనక ఎట్లా చేస్తున్నాడు చూడకు, చెత్త చేదారం.
మా వాడు ఆడుతుంది, వాడు పని చేసుకోవాలంటే వాడు వేసి పెట్టేసేయాలి, తర్వాత పని అయిపోయినాక చదువుకుంటుందా. కానీ ఫస్ట్ అయితే ఇవన్నీ ఉడకబెట్టినవి ఇవి ఆలుగడ్డ, క్యారెట్, పచ్చ బఠానీ ఉడకబెట్టిన. క్యారెట్ ఇట్లా ఏమీ వేయలేదు. తర్వాత షిషి బీట్రూట్ వేయలేదు, సారీ టెన్షను.
క్యారెట్ ఏమీ లేదు, మంచి మంచిగా మాట్లాడు.
ఇవైతే క్యాప్సికమ్ కోసి పెట్టుకున్నా. ఇవి టమాటా, ఉల్లిగడ్డలు కూడా వేయలేదు,
Very nice.
అని చెప్పు మర్చిపోయినా నాకు యాదలేదు. ఉల్లిగడ్డ అయితే కోసుకున్నా. ఇప్పుడు నూనె పోసుకొని ముగ్గుడు పెట్టుకున్నా, కొంచెం ఫ్రీగా కలిపొస్తాను. ఎక్కువ నేను ఇళ్ళనే వండుతున్నా ఈ మధ్యలో, ఫ్రీగా మంచిగా కలిపొస్తుంది. ఇటు అంటే ఉడికిపోతుంది. బాగుండాలి, ఇంత ఫ్రీగా కలుపుకొని రాదు.
కొంచెం ఫ్రై అయినవి, కొంచెం కరివేపాకు వేస్తున్నా, అట్లే క్యాప్సికమ్ కూడా వేసేస్తున్నా. కొంచెం మగ్గాలి మంచిగా. క్యాప్సికమ్ కర్రీలోకి ఎప్పుడు ఉండలే నేను ఉత్త వాడంటే ఇప్పుడే ఫస్ట్ టైము. ఇంతకుముందు ఎప్పుడైనా వాడిందంటే ముద్ద క్యాప్సికమ్ తప్ప ఎప్పుడు వాడలే. ఇవైతే మొత్తం ఫ్రై అయినాయి, మగ్గినాయి ఇవి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు, ఇవైతే మళ్ళీ మగ్గినాక చూపిస్తా. టమాటాలు కూడా మగ్గినాయి సగం కంటే ఎక్కువనే కలుపుకున్న మధ్యలో మధ్యలో. ఇప్పుడైతే మసాలా వేసేస్తున్నాను. ఇంకా నేనైతే పావు బాజీ మసాలా తెచ్చినాం నిన్న స్పెషల్గా దీనికోసమే అని చెప్పి. కొంచెం వేసిన. తర్వాత గరం మసాలా కొంచెం, జీలకర్ర పౌడర్ వేయించి దంచుకున్నా ఇప్పుడే. ఇవైతే మిక్స్ చేస్తున్నా. అవి కారపొడి ఇట్లా వేయాలి, మర్చిపోయినా, మాడిపోతుంది మరి అసలు. కారపొడి తగినంత వేసుకుంటున్నాను నేనైతే, ఎంత కొంత అయ్యాల. స్టవ్ బంద్ చేసి స్టవ్ మాడిపోతుందని చెప్పి మళ్ళీ పెద్దగా వస్తుందంట. సాల్ట్ కొంచెం పచ్చివాసన పోయి సిమ్ములు పెట్టుకున్నా. ఇప్పుడు వాటర్ వస్తే కొంచెం ఓకే. కొంచెం పెద్ద ముక్కలు కోసింది. ఏంటి క్యాప్సికమ్ ఇట్లా నూనె పైనకి వచ్చింది ఉడికి. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇలా పోసేస్తుంది. క్వాంటిటీ మస్తు ఎక్కువ అవుతుంది బాబా.
అసలు నాకు ఎంత చేస్తే ఎంత దేనికి ఒక బ్రెడ్కు ఇంత వేయాలని క్వాంటిటీ అయితే తెలియదు, ఏదో అందాజుకొని చేసిన అనమాట. ఫస్ట్ టైం కాబట్టి ఇక అట్లా ఇట్లా చేసేసిన.
మిగిలితే చక్కెర వేసుకుని అయితే పాకినాక
ఈ స్పైసీది కాదు కానీ వాటర్ పోసేసుకుంటున్నా. మొత్తం ఇలా ఉప్పు అయితే పడుతుంది, ఉప్పు తినంటే మంచిగా. అమ్మయ్య. ఈ క్వాంటిటీ వచ్చింది. చల్లారితే ఇంకా దగ్గరకు వస్తే ఎట్లయినా అందుకే బంద్ చేస్తున్నా. ఈ పావు బాజీలు పెద్దాం. అమ్మో ఇది కారం
మంచిగా అయిపోతే మళ్ళీ దొరకదు.
అవును,
మళ్ళీ అడిగిపోవాలి ఇరవై కిలోమీటర్.
ఇరవై కిలోమీటర్లు.
కవర్ తీసేసి కొయ్యి. కవర్ మీద ఎందుకు వస్తున్నా?
సారీ అమ్మ,
ఏం చేస్తావు వీటిని?
సగం కట్ చేస్తే
అట్లేనా కాదా మరి?
ఎట్లా లెక్క తీయ, నాకు వచ్చినట్టు చేస్తా.
మరి నాకు తెలియదు కదా.
నాకు కూడా తెలుసు, చూసిన నేను కూడా. కానీ ఇట్లా కట్ చేసి
అందులో పెట్టుకొని తినన్నా.
ఇట్లా ఇట్లా కాలుస్తారు అనమాట.
దీన్ని కూడా కాలుస్తారా?
స్మెల్ ఉండదు జర.
తీయరా?
ఇదైతే బంద్ చేసిన అయింది. కొంచెం బ్రెడ్ కలుద్దామని చెప్పి పెనం పెట్టిన. నెయ్యి అసలు ఇల్లు కూడా నెయ్యి వేస్తారు. నెయ్యి లేదంటే అదే ఏమంటారు ఏమంటారు నాకు యాద వస్తుంది,
డాల్డానా?
ఏమో పేరు మర్చిపోయి నాకు యాదలేదు. చెప్తా కానీ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ చెప్తా.
వెన్ననా? మనకే బ్యాక్గ్రౌండ్ లేదంటే నువ్వు బ్యాక్గ్రౌండ్ చెప్తున్నావు.
ఏదో తీ బాబు, మళ్ళా నన్ను మాట్లాడిస్తాడు, ఏదో చేస్తాడు.
లేదు,
అసలు టేస్ట్ ఎట్లుంటుందేమో బాగా.
మొత్తం కట్ చేయి ముక్కలు. మరి మంచిగా కట్ చేయి. అట్లా దర్వాజా లెక్క పెట్టుకోవాలా?
లేదు ఇంతే.
మరి అది చూసిపోదా? కారం అంటే మమకారం మాకు.
కారం అంటే మమ్మ కారం, సాల్ట్, ఈ కూర
ఉప్పు లేకపోతే ఒప్పుకోము మేము.
నీతో ఇదే బాధ నాకు. దీంట్లో మళ్ళీ పావు బాజీ చేసారంట.
గప్షప్లు చేసినట్టు వస్తుంది. అది లేనా? మరి ఇదంతా ఏం చేస్తావు?
కాదు, అది తినాలి దాంతో పాటు.
వేస్ట్.
ఆ పొయ్యి మీద పెడతా. ఈ పొయ్యి మీద మాడిపోతుంది అని చెప్పి ఫస్ట్ ఈ పొయ్యి మీద జరంత అట్లా కొంచెం దూరం పెడదామని చెప్పి ఇది ఇట్ ఇట్లా వచ్చిండు, మొత్తం ఇట్లా వచ్చిండు.
నేనేమనలేదని.
ఏమనలే సగం దీనికి.
ఆ తెల్ల మళ్ళీ వేసిన, ఇది మంచి మరి వేసిన.
అది మళ్ళీ మధ్యలో పోవాలి కదా. అబ్బో అది మాడుతుందా? ఒకటేసారి వాళ్ళని లేట్ అవుతుంది మళ్ళీ. అబ్బో అబ్బో కాలింది.
కాదు, ఎందుకు కాల్చుకుంటున్నా చేతులకి? చిన్నగా అయినాయి మొత్తం.
ఎట్లుంటుంది టేస్ట్ నాకే తెలియదు. ఇట్లా మార్చేస్తుంది
అంతేనా ఇక? మరి ఆ సూప్ అంతా అదంతా
అది అద్దుకోవాలి దీంట్లో.
చెప్పాలి.
ఇది స్మెల్ రాకుండా ఉండడానికి.
ఓకే, ముక్కు మూసుకుంటే అయిపోయాయి ఇంత దానికి.
అమ్మ అంటే అంటే పచ్చి స్మెల్ అంటే పచ్చి స్మెల్ ఉంటుంది బ్రెడ్ అనేది. బ్రెడ్ అనేది కొంచెం మంచిగా ఉండాలని పచ్చి స్మెల్ అంటే
మంచిగా ఉండాలంటే ఫేర్ అండ్ లవ్లీ పెట్టాలి.
టేస్ట్ మంచిగా ఉండాలి.
టేస్ట్ మంచిగా ఉండాలంటే మంచిగా ఉండే టేస్ట్ ఏమో ఇక నాకు తెలియదు.
ఇది ఒక్కరికి ఇది ఒక్కరికి
ఆ తర్వాత ఉన్నది నువ్వు తీసుకో, తర్వాత పోయింది నేను తీసుకో.
అంతే మరి. ఒకటే పెట్టుకుందామని అవుతుంది దానికి.
అది నువ్వు తినుడు డౌట్, నేను
ఏమి ఇట్లా వస్తామంటే
ఇంకోటి కూడా కలుస్తుందట. గుండెది డబ్బల్ రొట్టె, పెద్ద డబ్బల్ రొట్టె ఇది. అదే సగం ఇది తినాలి.
ఆగురా, మనం ఇది పెద్ద ప్రాసెస్ చేసేస్తాం, మనకి ఇది తెలియని ప్రాసెస్. ఆగం ఆగం అసలు వీడియో బ్యాక్గ్రౌండ్లో ఉన్న మాట్లాడాలి.
నోట్లో పెట్టుకుంటే తినేటప్పుడు ఉండాలి.
బాగుంది కదా.
ఇట్లా వస్తే ఫోటో ఫోటో.